Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Palnadu జిల్లా కారంపూడి మండలం కారంపూడి గ్రామంలో జరిగే జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు అండి. ఈరోజు మొదటి రోజు ఆరుపళ్ళ విభాగం పోటీలు నిర్వహించారు. ఆరుపళ్ళ విభాగానికి వచ్చినటువంటి జత అండి ఇవి. మేకా అంజిరెడ్డి గారు, చల్లగుండ్ల గ్రామం, నకరికల్లు మండలం, పల్నాడు జిల్లా వారి ఆరుపళ్ళ గిత్తలండి ఇవి. ఈ గిత్తలు నాలుగు పళ్ళలోనే ఉన్నాయండి. ఈరోజు ఆరుపళ్ళ విభాగానికి పోటీలకు వచ్చాయండి ఇవి. మేకా అంజిరెడ్డి గారు, చల్లగుండ్ల గ్రామం, నకరికల్లు మండలం, పల్నాడు జిల్లా వారి ఆరుపళ్ళ గిత్తలు ఇవి.